మణి మీ మనవడు.
రే రారా ఇలా. ఒకే రోజులో మీ అమ్మని తీసుకెళ్ళిపోయావు. మళ్ళీ తనని తిరిగి తీసుకురావటానికి నీకెన్ని సంవత్సరాలు పట్టింది కదూ? రే ఏంట్రా అలా చూస్తూ ఉండిపోయావు? రా రారా.
నాన్నగారే మాట్లాడిన తర్వాత ఇంకేంటి?
ఈయనెవరు తాతయ్య?
ఈయన మీ ముత్తాత గారు. వచ్చేటప్పుడు మన స్కూల్ చూసుంటావుగా, అది ఈయన కట్టించారు.
ఓ
తర్వాత ఈయనెవరంటే
తాతయ్య, ఇదెవరు తాతయ్య? మన కుటుంబంతో సంబంధం లేనట్టు విడిగా తెలుస్తోంది.
అదా మీ మామయ్య కూతురు సత్య, సత్యభామ.
నిజమా?
మీ అమ్మాయి ఈ ఇంట్లో లేకపోయినా తన పేరైనా ఈ ఇంట్లో ఉంటుందని అలా పెట్టాం. ఇప్పటిదాకా ఇక్కడే ఉంది. ఒకవేళ బయటకు ఏమైనా వెళ్ళిందేమో. బాగా తెలివైన పిల్ల, దాన్ని ఎవ్వరూ మోసం చేయలేరు. గడుగ్గాయ్.
మా ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ?
హాయ్.
అయ్యో, మళ్ళీ స్టార్ట్ అయిపోయిందా? తను చెప్పినట్టే జరుగుతుంది. ఇన్నాళ్ళు బాగానే ఉన్నానుగా.
నేను అప్పుడే చెప్పాను కదా నీకు ఇమాజిన్ రొమాన్స్ ఫీలియా ఉంది అని.
ఏమండి, అసలే నా కొంట్లో బాలేదు, మధ్యలో మీరేంటి?
ఓ my God, నా గొంతు నీకు వినిపించిందా? ఇలా చూడు సత్య, ముందు నేను లేని చోటంతా నీకు కనిపించాను అంటే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలుపెట్టావు. That's symptom number one. ఇప్పుడు నా మాటలు నీకు వినిపిస్తున్నాయి. That's symptom number two. అప్పుడు దీని అర్థం లవ్ ముదిరిపోయిందని అర్థం.
ఏంటర్థం? చి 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 నేను నమ్మను.
ఏ
నాకు లవ్వా? అది మీ మీద?
అవును, మరి లవ్ కాకపోతే కొత్త నంబర్ ఆరు, పాత నంబర్ పదహారు, Mani watch works, watch maker street, Vizag five three zero zero two seven లో ఉన్న నేను పాత నంబర్ ఇరవై ఒకటి, కొత్త నంబర్ ఇరవై నాలుగు, ఉల్లి వీధి, గోపాల సముద్రంలో ఉన్న నీ కళ్ళకు కనిపిస్తున్నానంటే ఎలా మరి?
మా ఊరు అడ్రస్ మీకెలా తెలుసు?
Basically I'm watch mechanic. General నాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ. అది వదిలేసి నీ కళ్ళకి మాత్రం ఎలా కనిపిస్తున్నాను?
ఎలా కనిపిస్తున్నారు?
లవ్. యా, ఇప్పుడు నేను ఎక్కడున్నానో చెప్పు.
Hall number six, new number sixteen, Money Watch Works, Watch Maker Street, Prahladpuram, Vizag five three zero zero two seven.
yeah, నువ్వెక్కడున్నావు?
Hall number twenty one, new number twenty four, Ulli Veedhi, Gopal Samudram.
అది అయినా నేను కనిపిస్తున్నాను, నా మాట వినిపిస్తోంది అంటే ముదిరిపోయింది. Symptom number two confirm. ఇప్పుడు సిమ్టమ్ నంబర్ త్రీ.
ప్రియా, ఏంటిది?
ఇప్పుడు వెంటనే పెళ్లి చేసుకునే ఆశ ఉందని చెక్ చేద్దాం.
అలాంటి ఆశలు ఏమి లేవండి.
తొందరపడి మీరు ఏ నిర్ణయం తీసుకోకూడదు. నేను మీలాగే అనుకుంటున్నాను. అయినా మీరు నా పర్మిషన్ లేకుండా నన్ను లవ్ చేయడం నాకేమాత్రం నచ్చలేదు. సరే వదిలేండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ముందు ఏదో టెస్ట్ చేద్దాం. ఒకవేళ మీ కళ్ళకి మా అమ్మ కనిపిస్తే మీరు మా కుటుంబంలో ఒకరవ్వాలని, నన్ను వెంటనే పెళ్లి చేసుకోవాలనే ఆశ మీ మనసులో పొంగుతుందని అర్థం.
ఎలా మీ అమ్మగారిని? ఏదో మిమ్మల్ని లవ్ చేస్తున్నాను కాబట్టి మీరు లేని చోట మీరు ఉన్నట్టు, మీరు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని ఏకంగా
ఛే, పిచ్చి షార్ప్ అండి మీరు. ఒకవేళ మీ కళ్ళకి వెనకాల కిటికీలోంచి మా అమ్మ కనిపిస్తే, ఒకవేళ
ఇదిగో సత్యాకి ఏమి ఇష్టమో కనుక్కుని అదే వండి పెట్టాలి మనం.
అయ్యో కనిపిస్తున్నారు, నిజంగానే కనిపిస్తున్నారు.
ఏంటి నిజంగానా? అచ్చా, పెళ్లి చేసుకోవాలని ఆస్తి నువ్వు మరీ అబద్ధాలు ఆడుతున్నావు.
అయ్యో మా మమ్మీ మీద ఒట్టు, నిజంగా కనిపిస్తున్నారు.
ఏంటి అనేది నిజమా? దిగులు పడకో. చివరిగా సిమ్టమ్ నెంబర్ ఫోర్ టెస్ట్.
ఇంకో టెస్టా?
ఇది చాలా అందమైన టెస్ట్.
ఏంటో చెప్పండి.
పెళ్ళైన వెంటనే నీకు పిల్లల్ని కనాలనే ఆశ ఉందో లేదో తెలుసుకునే టెస్ట్.
అదెలా?
నేనెక్కడున్నాను,
Hall number six, new number sixteen, Money Watch Works, Watch Maker Street, Prahladpuram, Vizag five three zero zero two seven.
నువ్వెక్కడున్నావు?
New number twenty one, hall number twenty four, Ulli Veedhi, Gopala Samudram.
అక్కడున్న నేను ఇక్కడున్న నిన్ను తాకడం కుదురుతుందా?
కుదరదు.
తాకినట్టు కనుక అనిపిస్తే
సత్య, తలుపు తీయవే.
ఏంటమ్మా?
లోపల ఏం చేస్తున్నావే? కిందకి రా.
వాళ్ళు నేను తర్వాత వస్తాను, నాకు ఒంట్లో బాగాలేదు. డాక్టర్ రమ్మంటావా?
ఏమైంది? నీకేం కాలేదు, ముందు కిందకి రా.
ఇదో వ్యాధి, imagine romance philia, symptom one two, marriage babies.
ఏంటి ఈ తిక్క వాగుడు? అంటువ్యాధే ఏంటి? పక్క వాళ్ళకు పాకుతుందా?
అదేం పాకదు. ఎందుకైనా మంచిది, కొంచెం దూరంగా ఉండు. నీకు సోకితే నేను కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత వస్తాను.
ఆగవే, ఎవరొచ్చారో తెలుసా? మీ మేనత్త. రావదినా.
అయ్యో ఏమిడా? అమ్మా అంబులెన్స్ పిలిచేమా.
ఏమైంది నీకు?
వదినా, ఈ పిల్ల
మీ మేనకోడలు సత్య.
నీకు కనిపిస్తున్నారా? ఈ వ్యాధి నీకు సోకిందా? ఇద్దరం కలిసే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదమ్మా.
నోరు ముయ్యవే. ఇన్నేళ్ల తర్వాత వచ్చిందని సంతోషపడకుండా పిచ్చి పట్టిందల్లాగా వాగుతున్నావు.
వదినా, నా మేనకోడలు ఇదివరకే మా ఇంటికి వచ్చింది.
నిజమా?
ఆ కానీ పని మీద వచ్చింది. అయ్యో, నా మేనకోడలకు కనీసం కప్పు కాఫీ కూడా ఇవ్వకుండా పంపించానే. ఏంటి అలా చూస్తున్నావు? మణికి నువ్వు ఇక్కడున్న సంగతి తెలిస్తే ఎంత సంతోషపడతాడో తెలుసా? మణి, మణి, రే మణి, మణి, ఇలా రారా, రా.
Sure. Yes Mataji, how can I help you?
ఇటు చూడు ఎవరున్నారు.
ఎవరు?
మన ఇంటికి వచ్చిందే.
ఎప్పుడు?
రే, నా చీర కూడా ఇచ్చాను కదరా.
అయ్యో, మా షాప్కి ఎంతో మంది కస్టమర్స్ రావడం వల్ల మొహం గుర్తుండకపోవచ్చు. సారీ, మీ మొహం గుర్తుపట్టేందుకు తప్పుగా అనుకోకండి.
అదేరా, చందన స్టోర్ లో నా కాబోయే కోడల కోసం పింక్ కలర్ చీర కొన్నాను, అది ఇచ్చాను కదా.
Yeah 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 ఆ H M T model S seventy six తాతగారి favourite watch. Basically I watch mechanic అయినందువల్ల నాకు కస్టమర్ల మొహాలు గుర్తుండవు, వాచ్ మోడల్సే గుర్తుంటాయి. అందులో కూడా నేను డేట్ సెట్ చేసి ఇచ్చానే, ఆ వాచ్ కరెక్ట్గా వర్క్ అవుతుందా? By the way, I Mani.
నీ బావ.
తాతయ్య, ఇదిగో వస్తున్నా. తాతగారు ఇంకా ఏవో ఫోటో చూపిస్తారట, నేను కిందకెళ్ళి వస్తాను.
లోపల నా బాక్స్ని షెల్ఫ్ మీద పెట్టాలి, కాస్త హెల్ప్ చేస్తారా?
అది గర్ల్స్ రూమ్లోకైనా బాయ్స్ ఇక్కడ గెస్ట్లతో పని
బావా
రే పెట్టిరారా.
చేయిస్తా. అమ్మా
వదినా, నేను నిజంగా
అవునమ్మా.
అమ్మా అమ్మా, నాకు ఈరోజు త్రోట్ సరిలేదమ్మా.
నమ్మలేకపోతున్నాను. విధి చాలా విచిత్రమైంది కదా.
అమ్మా,
ఇందాకేమన్నా? Symptom one two three four, symptom five ఏంటో తెలుసా బావా?
నా స్కూల్లో నాకు ఇది నేర్పించలేదే.
తెలియదా? ఆ వ్యాధి సోకిన పేషెంట్ కళ్ళలో ఒకడు కనిపిస్తున్నాడు కదా, వాణ్ణి ఆ పేషెంట్ ఏం చేస్తుందో నేను చెప్పనా? గుడ్లు పీకి ముక్కు మీద గుద్ది చెవులు లాగి చేతులు విరిచి.
I think నీకు ఇమాజినోఫీలియా పోయిందనుకుంటా. Yeah, we both are in the romancophilia.
అందరూ కలిసిపోయి సంతోషంగా ఉండే ఈ టైంలో నా కథ చెప్పి అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాను.
చచ్చా, అలాంటిదేం లేదు సార్. మీ మనసులో ఉన్న బాధని మాతో చెప్పుకున్నారు అంతేగా. ఆత్రేయ అని మీ అన్నయ్య పేరు వినగానే మాకు తెలియకుండానే లోలోపలేదో భయం వేస్తోంది. మీ కథ విన్న మాకే గుండె తరుక్కుపోతుంటే అది అనుభవించిన మీకు ఇంకెలా ఉంటుందో. డబ్బు కోసం సొంత తమ్ముణ్ణి, తమ్ముడి భార్యని, ఈ ఆత్రేయ ఇలాంటి వాళ్ళకి చావంత త్వరగా రాకూడదు సార్. వాడు అసలు చచ్చుండకూడదు. వాడు ప్రాణాలతో ఉండి ప్రతి క్షణం చిత్రవద అనుభవిస్తూ కృంగి కృషించి చస్తూ బతు.
రఘు రఘు,
క్షమించండి నాన్న.
శివకుమార్, జరిగిపోయిన దాన్ని మనం ఎలాగూ మార్చలేం కదా. కనీసం జరిగేదైనా మంచిగా జరగాలని ఆశిద్దాం.
ఇరవై ఆరేళ్లుగా మంచాన పడ్డ నేను ఉన్నట్టుండి ఒకరోజు ఎందుకు మేల్కొన్నానా అని నాలో ఉన్న ప్రశ్నకి సమాధానంగా నా బిడ్డ ఈరోజు నా ముందున్నాడు. నేను ఇన్నాళ్ళు ప్రాణాలతో ఉన్నది నిన్ను మళ్ళీ చూస్తానన్న నమ్మకంతోనే. అమ్మా, అసలు మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు. చివరిసారిగా నా బిడ్డని ఒక్కసారి చూడాలనిపించింది. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. చూసేశాను, నా మనసు నిండిపోయింది. చల్లగా ఉండు. నేను వెళ్ళొస్తానమ్మా. వస్తానండి మిత్రా.
సార్.
వెళదాం పద.
ఏంటిది శివకుమార్, వచ్చి రాగానే వెళ్ళిపోతానంటున్నావు? ఇన్నేళ్ల తర్వాత నా కూతురొచ్చింది, నా మనవడొచ్చాడు. బిడ్డ దూరం అయితే కలిగే వేదనేంటో, ఆ బాధేంటో నాకు బాగా తెలుసు.
అవునండి, మీ అబ్బాయి కూడా కొద్ది రోజులు మీతో గడపాలని ఆశ ఉండదా? అంతేకాదు శివకుమార్ గారు, మీరు కూడా ఈ కుటుంబ సభ్యుల్లో ఒకరని మర్చిపోకండి. మణి, నాన్నగారు లోపలికి తీసుకెళ్ళు.
అలాగే
ఇది మీ ఇల్లు. రండి శివకుమార్ గారు.
పదండి నాన్న.
ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించాలి. అంత పెద్ద చెట్టు కూలిపోయి స్కూల్ బిల్డింగ్ పడిపోతుందనుకోలేదు. అందుకని దాన్ని వెంటనే కట్టించాలయ్యా.
మీరు చెప్పేది కరెక్టే, నేను కాదండం లేదు.
వరదరాజులు గారు, ఇంతసేపు నాన్నగారు నేను దీని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం. హఠాత్తుగా ఇంత డబ్బు ఎక్కడి నుంచి తేగలం? రండి శివకుమార్ గారు, రండి రండి.
ఆ, రండి రండి.
ఊర్లో చిన్న ప్రాబ్లం, దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం అంతే.
అంతా వింటూనే ఉన్నాను. స్కూల్ని మీరు ఆశపడ్డట్టు కట్టడానికి ఎంతవుతుంది?
ఎంత లేదన్నా ఒకటి ఒకటిన్నర ఒకటిన్నర కోటి అవుతుంది అనుకుంటా.
దిగులు పడకండి, ఆ డబ్బు నేనిస్తాను. మీరు అనుకున్నట్టు పని మొదలు పెట్టండి.
శివకుమార్, అంత డబ్బు మీరు ఇవ్వడం దేనికి?
ఏంటండి, అది నా డబ్బు కాదు, మీ మనవడి డబ్బు. నిర్మోహమాటంగా తీసుకోండి.
సరే, మీ ఇష్ట ప్రకారమే చేయండి.
అయితే ఇంకే పళ్ళు మొదలు పెట్టేద్దాం.
ఇప్పుడు సంతోషమేగా?
అంత డబ్బు మీరు ఇస్తానన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఊళ్ళో పిల్లలందరికీ ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. చాలా thanks uncle.
Satya, ఆ బ్రీఫ్ కేసులోంచి చెక్ బుక్ తీయమ్మా.
uncle